లక్ష్మి దేవి అని వాళ్ళతో ఇప్పుడు మనం ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత మీరు కూడా ఒక అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టాలి. అదేంటంటే ఆస్తులు పంచుకున్న తర్వాత మన కుంపట్లు వేరవ్వచ్చు, ఇల్లులు కూడా వేరు వేరు అవ్వచ్చు. ఒకవేళ మీ కంపెనీలో నష్టాలు వస్తే మీరు మమ్మల్ని సహాయం అడగకూడదు, మాకు నష్టం వస్తే మేము మిమ్మల్ని సహాయం అడగము. ఆ విధంగా మీరు అగ్రిమెంట్లో సంతకం చేస్తేనే ఆస్తి పంపకాలు జరుగుతాయని చెప్పి లక్ష్మి కండిషన్ పెడుతుంది. ఇక వివేక్ ముందుగా సంతకం చేయాల్సింది నువ్వే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ లేదు నేను సంతకం పెట్టను, అయినా అలా ఎలా కుదురుతుంది, ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత మీకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు బిజినెస్లో లాభాలు రావచ్చు, మాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు కదా, నష్టాలే వస్తాయి, అందుకే నేను సంతకం చేయను అని అంటూ ఉంటే అలా అని ఎందుకు అనుకుంటున్నా వివేక్, సపోర్ట్గా నేనున్నాను కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నీకు కూడా అంత ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా మనీషా, అందుకే ఈ అగ్రిమెంట్కి నేను ఒప్పుకోవడం లేదు, నేనే కాదు మా అమ్మ నా భార్య కూడా ఒప్పుకోదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక వివేక్ సంతకం పెట్టురా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక జాను కూడా ఏం కాదు ఎక్స్పీరియన్స్ అదే వస్తుంది, సంతకం పెట్టండి అని చెప్పి జాను కూడా అలా ఒత్తిడి తీసుకొస్తూ ఉంటే, సారీ జాను, నాకు బిజినెస్లో ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు మాత్రమే తెలుసు, ఇన్ని రోజులంటే అన్నయ్య వదిన సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఏదో నెట్టుకొచ్చాను. ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత మన మధ్య మాటలు కూడా ఉండకపోవచ్చు, బిజినెస్లో వాళ్ళకి మనం ప్రత్యర్థులం అవుతాం కాబట్టి వాళ్ళు మనకి ఎటువంటి సహాయం చేయరు, అందుకే ఈ సంతకం పెట్టడానికి నేను ఒప్పుకోవడం లేదు అని చెప్పి దయచేసి ఇంకెవరూ కూడా నన్ను ఈ విషయంలో బలవంతం పెట్టొద్దు అంటూ వివేక్ కావాలని ఇక అలా గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టకపోతే ఆస్తి పంపకాలు కూడా కుదరనట్టే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన లాయర్ గారు, అమ్మ మీరు మీరు తేల్చుకున్న తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లాయర్ గారు వెళ్ళిపోవడంతో ఆస్తి పంపకాలు కూడా ఆగిపోవడంతో మనీషా దేవి అని ఇద్దరు కూడా డిసప్పాయింట్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. జాను కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వివేక్తో, ఎందుకండి వచ్చిన అవకాశాన్ని చేజార్చారు, అంతా మీ వల్లే, మీకు కూడా ఆస్తి పంచుకోవడం ఇష్టం లేదు కదా, అందుకే ఈ విధంగా నటిస్తున్నారు అని చెప్పి జాను కోపంగా వివేక్తో మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జయదేవ్ లక్ష్మితో, నువ్వు ఆస్తి పంపకాలు జరగడానికి ఒప్పుకున్నానని చెప్పగానే నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా అమ్మా, నీ ప్లాన్ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది, మొత్తానికి సూపర్గా ప్లాన్ చేసావు, నువ్వు చేసిన ఈ ప్లాన్ వల్ల ఆస్తి పంపకాలు జరగలేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా నువ్వు అవార్డ్ ఫంక్షన్కి సిద్ధంగా ఉండొచ్చు అని చెప్పి, రేపు ఉదయమే కదా అవార్డ్ ఫంక్షన్, త్వరగా మనం రెడీ అయి వెళ్ళాలి. లక్కీ జున్నులను కూడా రేపు స్కూల్కి వెళ్ళొద్దని చెప్పాలి. వాళ్ళ అమ్మ స్టేజ్ మీద అవార్డు అందుకుంటూ ఉంటే వాళ్ళు కూడా చూసి సంతోషపడతారు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక జయదేవ్ అక్కడి నుండి వెళ్ళాక thank you Lakshmi, thank you so much అని చెప్పి మిత్ర ఆస్తి పంపకాలు జరగకుండా ఆపినందుకు లక్ష్మికి thanks చెబుతాడు. ఇక ఆ రోజు రాత్రి మనీష ఒంటరిగా ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి మనీష దగ్గరకు వచ్చి చిటికలు వేస్తూ మనీషాని పిలుస్తుంది. ఈ విధంగా నీ ప్లాన్ ఫ్లాప్ అవుతుందని నువ్వు అస్సలు ఊహించలేదు కదా, ఏమైంది నీ పాచికల ప్లాన్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, ఈసారి నేను ఓడిపోయి ఉండొచ్చు, కానీ చివరికి గెలుపు మాత్రం నాదే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నువ్వు ఈ ప్లాన్ కాదు, ఇంకా ఎన్ని ప్లాన్లు వేసినా సరే గెలుపు మాత్రం నాదే. నీ ప్రతి ప్లాన్ని కూడా నేను ఇలా తిప్పి కొడుతూనే ఉంటాను, నేను నీ మీద గెలుస్తూనే ఉంటాను. ఎన్నిసార్లు గెలుస్తానంటే మిత్రగారు నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటి నువ్వు వీధిని పడేంత వరకు నేను నీ మీద గెలుస్తూనే ఉంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇలా జరుగుతుందని నిన్న నిద్రపోతున్నప్పుడు కలలో కూడా నువ్వు అనుకుని ఉండవు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సరియు అది కూడా చూద్దాం లక్ష్మి, ఈసారి నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో చూద్దాం ఛాలెంజ్ అని అంటూ ఉంటే లక్ష్మి కూడా మనీషాతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మనీషా అవార్డ్ ఫంక్షన్ కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటే అప్పుడు దేవి అని, ఏంటి మనీషా ఆ లక్ష్మి స్టేజ్ మీద అవార్డు అందుకుని అందరి చేత చప్పట్లు కొట్టించుకుంటూ ఉంటే మనం వెళ్ళడం అంత అవసరమా, చూసి బాధపడడం ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే, ఆంటీ అవార్డ్ ఫంక్షన్కి వస్తేనే కదా అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలిసేది, నాతో పాటు రండి మీకు ఒక గమ్మత్తు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జాను వివేక్ రెడీ అయ్యి వెళ్తూ, ఏంటి జాను మీ అక్క అవార్డు తీసుకుంటూ ఉంటే నువ్వు రావడం లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. నేనెందుకులేండి, ఆవిడ గారు అవార్డు తీసుకుంటూ ఉంటే నేను కూడా నలుగురితో పాటు చప్పట్లు కొడుతూ ఆవిడ గారు భజన చేయాలా, నేను రాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వు ఇక ఎప్పటికీ మారవు అని చెప్పి వివేక్ ఒకడే అవార్డ్ ఫంక్షన్ జరుగుతున్న చోటికి వెళ్తూ ఉంటాడు. ఇక మిత్ర, లక్ష్మి, జయదేవ్ వీళ్ళంతా పిల్లల్ని తీసుకొని అవార్డ్ ఫంక్షన్ దగ్గరికి వస్తారు. మరో పక్క మనీష జాను దగ్గరికి వచ్చి, జాను ఏంటి ఇంకా ఇలాగే ఉన్నావు, త్వరగా రెడీ అవ్వు, మనం కూడా అవార్డ్ ఫంక్షన్కి వెళ్తున్నాం అని చెప్పి అంటూ ఉంటే, లేదు మనీషా నేను రావడం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మీ అక్క అవార్డు తీసుకుంటున్నందుకు నీకు బాధ కలుగుతుందా?
అసలు ఈరోజు అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తాను పద అని చెప్పి మనీష జానుని దేవయానిని వెంట పెట్టుకొని అవార్డ్ ఫంక్షన్ దగ్గరికి వస్తుంది. ఇక అక్కడ స్టేజ్ మీద యాంకర్ లక్ష్మి గురించి ఎంత గొప్పగా చెబుతూ ఉంటారు. నందన్ ఫ్యామిలీ కొన్ని సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉందంటూ నందన్ ఫ్యామిలీ గురించి కూడా గొప్పగా చెబుతూ ఉంటారు. ఇక మిత్ర వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత యాంకర్ లక్ష్మితో, మేడం మీరు కాసేపు ఇక్కడ వెయిట్ చేయండి, మీ పేరు అనౌన్స్ చేసినప్పుడు మీరు స్టేజ్ మీదకు వద్దురు కానీ అని చెప్పి అంటూ ఉంటాయి. ఇక అలాగే అని చెప్పి లక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి, జాను, వివేక్ వీళ్ళంతా కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఒక ప్రముఖ వ్యక్తి లక్ష్మికి అవార్డు అందజేయడానికి స్టేజ్ మీద వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అలా యాంకర్ లక్ష్మి గురించి గొప్పగా చెప్పిన తర్వాత ఇప్పుడు లక్ష్మి గారిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నామని చెప్పి యాంకర్ అనగానే లక్ష్మి ఆనందంగా స్టేజ్ ఎక్కుతూ ఉంటుంది. ఇక అప్పుడే మనీష పంపించిన రౌడీ బలవంతంగా లక్ష్మి నోరు మూసి తనని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక అలా రౌడీ లక్ష్మిని తీసుకెళ్ళిపోవడంతో లక్ష్మి ఇంకా స్టేజ్ మీదకి రాకపోవడంతో యాంకర్ లక్ష్మి గారు మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఎంతసేపైనా లక్ష్మి రాకపోవడంతో మిత్ర కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక మనీష మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికైతే మన ప్లాన్ సక్సెస్ అయిందంటే ఆ లక్ష్మిని రౌడీలు కిడ్నాప్ చేసేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా నీ ప్లానా మనీష, సూపర్ అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక జనాల్లో నుండి మనీషా పంపించిన వ్యక్తి ఒకతను లేచి నిలబడి, అసలు ఏంటండి ఇది, ఆ లక్ష్మి గారికి అవార్డు మీద అంత గౌరవం లేనట్టుంది, అందుకే మీరు ఎన్నిసార్లు పిలుస్తున్నా ఆవిడ ఇంకా రావడం లేదు, జనాలను పిచ్చోళ్ళని చేయడానికా ఈ అవార్డు ఫంక్షన్ ఏర్పాటు చేసింది, అంత పొగరుబోతు వ్యక్తికి అవార్డు ఇవ్వడం దేనికి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక అలా జనాలంతా కూడా గొడవ చేస్తూ ఉంటారు. మరోపక్క రౌడీలు లక్ష్మిని కిడ్నాప్ చేసి ఒక చోట కట్టి పడేస్తారు. ఎవరు మీరు, వదలండి, నేను అవార్డు ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా మేము చెప్పేంత వరకు ఇక్కడ కూర్చో, లేదంటే చంపేస్తామంటూ రౌడీలు లక్ష్మిని బెదిరిస్తూ ఉంటారు. ఇక ఇంతలో అరవింద అక్కడికి వస్తుంది. అరవింద గన్తో అక్కడున్న రౌడీలందరినీ కూడా బెదిరిస్తూ ఉంటుంది. మర్యాదగా నా కోడల్ని విడిచిపెట్టండి, లేదంటే మీ తలలు పుచ్చకాయల్లాగా పేలిపోతాయంటూ అరవింద గంత వాళ్ళని బెదిరించడంతో వాళ్ళు భయపడి లక్ష్మిని వదిలేస్తారు. ఇక అరవింద అలా గాల్లోకి బుల్లెట్ని షూట్ చేయడంతో వాళ్ళంతా అక్కడి నుండి పారిపోతారు. ఇక లక్ష్మి అరవిందాని హగ్ చేసుకొని, అత్తయ్యగారు ఇన్ని రోజులు ఏమైపోయారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, అన్ని విషయాలు మనం తర్వాత మాట్లాడుకుందాం, అవార్డు అందుకుందో గాని పదమ్మ అంటూ అరవింద లక్ష్మి చెయ్యి పట్టుకొని స్టేజ్ దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక అరవింద దగ్గరుండి అలా లక్ష్మిని స్టేజ్ ఎక్కిస్తుంది. అందరూ కూడా లక్ష్మిని చూడగానే చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక యాంకర్ లక్ష్మికి ప్రముఖ వ్యక్తి ద్వారా అవార్డు అందించిన తర్వాత ఇక లక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామంటూ యాంకర్ లక్ష్మి చేతికి మైక్ ఇవ్వడంతో లక్ష్మి తన విజయం వెనుక ఉన్న మిత్ర గురించి, అరవింద గురించి, జయదేవ్ గురించి, వివేక్ గురించి, వీళ్ళందరి గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటుంది. నేను స్టేజ్ మీదకి రావడానికి ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి. కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. మా అత్తయ్య గారు ఈరోజు నా ప్రాణాలు కాపాడి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారంటూ అరవింద గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఆవిడ నాకు అత్తయ్య కాదు అమ్మ అని చెప్పి, చిన్నప్పుడే కన్న తల్లిని దూరం చేసుకున్న నాకు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో పంచారు మా అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి ఎంతో గర్వంగా చెబుతూ ఉంటే ఇక మిత్ర, జయదేవ్ వీళ్ళంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న మనీషాకి జానుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.